హాయ్ ఫ్రెండ్స్, నక్షత్ర కోసం శరత్చంద్ర డైమండ్ తీసుకొని వస్తాడు. Thank you daddy అంటూ నక్షత్ర శరత్చంద్రను హగ్ చేసుకుంటుంది. అపూర్వ చాలా సంతోషపడుతుంది. ఇక శరత్చంద్ర ఇంకో నెక్లెస్ బాక్స్ తీస్తూ ఉంటే అపూర్వకు కూడా తీసుకొచ్చినట్టు అంటున్నారు అని అపూర్వ పిన్ని అంటే, ఇది అపూర్వ కోసం కాదు, నా పెద్ద కూతురు కోసం అని శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వ పిన్ని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బయట నుంచి భూమికి కూడా ఆ మాటలు వినబడుతూ ఉంటాయి. కట్ చేస్తే భూమిని పిలిచి అందరి ముందు ఇక నుంచి నేను నీకు ఏం కొన్నా నక్షత్రతో పాటు నీకు కూడా కొంటానమ్మా అని చంద్ర అంటూ ఉండగా అపూర్వ కోపంతో రగిలిపోతుంది. ఇక భూమి చాలా సంతోషపడుతుంది. అపూర్వ నీ చేతులతో భూమి మెడలో వెయ్యు అని శరత్చంద్ర అపూర్వతో అంటాడు. భూమి మెడలో నెక్లెస్ వేస్తూ అపూర్వ భూమిని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి కూడా అపూర్వను అలాగే చూస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.